Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలెనని ఐగుప్తీయులను కొట్టును. వారు ఆయన వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సర్వ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా దేవుని సృష్టి అయి ఉన్నారు. ప్రజలను ఎందుకు శిక్షిస్తారు, కొడతారు అనంటే దేవుడు వారు మారు మనసు పొందతారని, వారు సత్యము వైపు, నిజము వైపు, దేవుని వైపు తిరుగుతారని వారిని కొడతాడు దేవుడు. తండ్రి శిక్షించని కుమారుడు వ్యర్థుడైపోతాడంట ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి తన సృష్టే కనుక, తన బిడ్డలే కనుక అందరూ ఏ దేశస్థులైనా, ఏ ప్రాంతపు వారైనా, ఎవరైనా సరే ఆయన కుమారులే. అయితే ఆయన మాట వినకుండా ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఆయన కొట్టతాడు ఖచ్చితముగా. కొట్టినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు సత్యము వైపు తిరిగి సత్యాన్ని గ్రహించి నిజమైనటువంటి సృష్టికర్తను నీవు ఆరాధిస్తే వారు ఐగుప్తీయులైనా, ఇజ్రాయేలీయులైనా, ఇండియన్స్ అయినా, అమెరికన్స్ అయినా, ఏ దేశపు వారైనా సరే ప్రభువు వారిని ప్రార్థనను అంగీకరించి వారు ఏ బాధలో ఉన్నారో, ఏ అస్వస్థతలో ఉన్నారో ఆ అస్వస్థతను తొలగించి స్వస్థపరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. మరి అటువంటి భయంకరమైన వ్యక్తులనే స్వస్థపరిచినటువంటి దేవుడు, దేవునికి ఇష్టముగా నీవు బ్రతుకుచు ఏదైనా అనారోగ్యము కలిగితే ఆయన స్వస్థపరచడా ప్రియ దేవుని బిడ్డ? తప్పక నిన్ను బాగు చేస్తాడు ఆయన.
తప్పక నిన్ను స్వస్థపరిచి అనేకుల ఎదుట సాక్షిగా నిన్ను నిలువబెట్టుకుంటాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఐగుప్తీయులను రోగములతో, అనేకమైనటువంటి శ్రమలతో, మహత్కార్యములతో ఎందుకు ప్రభు వారు కొట్టారు అనంటే అప్పటికైనా వారు సృష్టికర్త అయిన దేవుని వైపు తిరుగుతారు అని. కానీ వారు తిరగలేదు, నశించిపోయారు ప్రియ దేవుని బిడ్డారా. కానీ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఎవరైనా సరే మంచిగా, నీతిగా, న్యాయముగా బ్రతుకుతూ ఉన్నంత వరకు దేవుడు నిన్ను కొట్టడు. ఆయన కొట్టాడు, దెబ్బ కొట్టాడు నిన్ననంటే నిన్ను నువ్వు సరి చేసుకో, సృష్టికర్త వైపు తిరుగు, ప్రార్థన చెయ్యి, విజ్ఞాపన చెయ్యి. ఆయన నిన్ను బాగు చేసి మరలా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, అది బయట వారికైనా ఒకే పరిస్థితి, క్రైస్తవులుగా ఉన్న వారికైనా అదే పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టముగా నీతిగా న్యాయంగా బ్రతికితే ఆయన కరుణ కృప ఉంటుంది. ఆయనకి విరుద్ధముగా ఎప్పుడైతే ప్రవర్తిస్తారో ఆయన కొరడా జులిపించేటువంటి దేవుడు కూడా ఆయన, శిక్షించేటువంటి దేవుడు కూడా ఆయనే, రేపు తీర్పు తీర్చేది కూడా ఆయనే. నిత్యరాజ్యాన్ని, నిత్య అగ్నిని, నిత్య నాశనాన్ని, నరకాన్ని ఇచ్చేది కూడా ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా గమనించి ప్రభువు ఎందుకు నాకు ఈ గాయాన్ని చేశారు అని హృదయంలో పశ్చాత్తాపపడి ప్రభువు వైపు తిరగండి, ప్రభువుని ప్రార్థించండి, యేసయ్య వైపు తిరగండి. ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి బాగు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి జ్ఞానమును దయచేయనట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు గాయపరచబడ్డారేమో నాయన, మీ మీద అలిగున్నారేమో ప్రభువా, మీకు దూరమైపోయి ఉన్నారేమో నాయన, ఎవరైనా మీరే సహాయము చేయండి. వారితో మీరు మాట్లాడినందులకై మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తిరిగి మీ యొద్దకు రావడానికి, స్వస్థత పొందుకోవడానికి కృపను చూపమని అడుగుచూ ఉన్నాం, బాగు చేయమని అడుగుచూ ఉన్నాం నాయన. మీరే కృపను చూపండి అయ్యా. కుటుంబాలను దీవించండి అయ్యా, శరీరాలను బలపరచండి నాయన. లోకమంతా భయంకరమైన రోగాలతో ఉంది ప్రభువా, మీరే మీ బిడ్డలకి కవచముగా ఉండి రక్షణను దయచేసి మంచి ఆరోగ్యముతో బిడ్డలను దీవించమని, నిన్ను ప్రార్థించే ఆత్మను బిడ్డలకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. ఆయన తన బిడ్డల వలె ప్రేమించి ఒక దెబ్బ కొట్టి దగ్గర తీసుకునే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నాశనములకు అలాగే వెళ్ళిపోండి విడిచిపెట్టే దేవుడు కాడాయన. ఖచ్చితముగా మీ ప్రార్థన ఆలకిస్తారు, దేవుడు సహాయం చేస్తారు, స్వస్థపరుస్తారు. ధైర్యంగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.